ప్రాయంలో దేవుని చేత పట్టబడటం వేరు, దేవుడు పట్టుకోవాలని ఆరాట పట్టడం వేరు. మనందరం కూడా దేవుడు మనల్ని ఎప్పుడు పట్టుకుంటామని చూస్తూ ఉన్నాము. కానీ సహోదరి మాత్రం దేవుడు పట్టుకోవాలని ఆరాటపడింది, పోరాడింది. చివరికి దేవునితో సహవాసము కలిగి నేటి దినాన మన మధ్యకు సహోదరి వచ్చి ఉన్నదంటే ఆ బిడ్డలో ఉన్నటువంటి ఆత్మల పట్ల ఉన్న భారాన్ని మనము అర్థం చేసుకోగలం. నిజంగా నేనైతే చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే సహోదరిని తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేశా. యవనస్తురాలు, ఫోన్ నెంబర్ దొరకదు, ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేశా. చివరికి ప్రీతి వారి సిస్టరు నిసితో మాట్లాడాను ఒకరోజు. మాట్లాడమ్మా, నేను మీ సహోదరిని మా గ్రామానికి నేను తీసుకురావాలనుకుంటున్నాను అన్నప్పుడు ఆ సహోదరి యొక్క అక్కగారు నిస్సి అలియాస్ ప్రియాంక, ఆ పాపతో మాట్లాడిన తర్వాత రాత్రి 11 గంటలప్పుడు వీరిద్దరూ నాకు కాల్ చేసి నాతో మాట్లాడటం జరిగింది. నేను వీరిని ఆహ్వానించిన వెంటనే ఆ టైంలో కూడా ప్రార్థన కూడికలో ఉన్నారు సహోదరి వారి యొక్క కుటుంబము. నేను ఎప్పుడైతే మన గ్రామానికి తీసుకురావాలనేటువంటి మాటను తెలియజేశానో వెంటనే వారి తండ్రి గారితోటి తల్లి గారితోటి మాట్లాడటం, సరిగ్గా రాత్రి 11 గంటలకు ఆ సమయంలో ఖచ్చితంగా మీ గ్రామానికి వస్తామన్నయ్య అని సహోదరి ఆమె యొక్క అంగీకారాన్ని తెలిపిందనంటే మనందరం కూడా ఎంతో ఆనందించాలి. ఒకసారి చప్పట్లు కొడతాం సహోదరికి. ప్రతి రాత్రి మనందరం ఎన్ని గంటలకు పడుకుంటామో అది మీకే తెలియాలి. కానీ నా యొక్క పనుల నిమిత్తం నేను రాత్రి 1-2 గంటల వరకు నేను మెలుగుతూ ఉంటాను. సహోదరి కూడా ఈ సువార్త భారములో రాత్రి 1 గంట వరకు అందరం కూడా ఆ టైంలో గాఢ నిద్రలో ఉంటాం. కానీ సహోదరి ఎక్కడెక్కడో అమెరికాలో ఉండేటువంటి దైవజనులు, దుబాయ్లో ఉండేటువంటి దైవజనులు, ఎన్నో విదేశాల్లో ఉండేటువంటి దైవజనులందరినీ కూడా ఆ గూగుల్ మీట్ అనేటువంటి ఒక ప్లాట్ఫారాన్ని వేదికగా చేసుకొని ఎందరో యవ్వనస్తులను ప్రతినిత్యం ఉదయము 10 గంటలు మొదలు సహోదరి స్టేటస్ చూస్తే అర్థమవుతూ ఉంటుంది. ఉదయం 10 గంటలకు, మధ్యాహ్నం 1 గంటకు, రాత్రి 7 గంటలకు ఏ సమయంలో ఫోన్ చేసినా సహోదరితో మాట్లాడినా ఆమె దేవుణ్ణి మహిమపరిచేటువంటి పనిలోనే ఉంటుందని చెప్పడానికి నిజంగా నాకైతే చాలా ఆనందం కలుగుతుంది. కాబట్టి ఎంతో మనందరం కూడా నాకు తెలిసైతే మన ఎవరి బిడ్డలు మనం కూడా కొంచెం అదృష్టవంతులమని నేను భావిస్తూ ఉన్నాను నేటి దినాలలో ఇలాంటి సహోదరి మన మధ్యలోకి నడిపించబడటం. కాబట్టి ఇంకా సమయం కూడా మించిపోతున్నది కాబట్టి సమయాన్ని సహోదరికి ఇస్తూ ఉన్నాను. సహోదరి యొక్క అద్భుత సాక్ష్యాన్ని విందాం. ఆ సాక్ష్యము విన్న తదుపరి చక్కనైనటువంటి గీతముతో సహోదరి ఆ పాటల పుస్తకంలోంచి ఒక సుమధుర గీతాన్ని వినిపించిన తర్వాత మనం తదుపరి ఉన్నటువంటి ఆ వర్తమానికులు మనం ఆహ్వానించుకుందాం. సమయాన్ని సహోదరికి అందిస్తూ ఉన్నాను.